జనవరి 22వ తారీఖు అయితే సోమవారం రోజు మధ్యాహ్నం 12:22 శ్రీ బాలరాముల వారి ప్రాణప్రతిష్ఠ జరిగింది. ఆ ప్రాణప్రతిష్ఠ పూజా కార్యక్రమాలలో ప్రధానమంత్రి గారు modhi పాల్గొన్నారు. అయితే modhi చేతుల మీదుగా పూజ అనేది విజయవంతం చేశారు. మరి ప్రధానమంత్రి modhi garu శ్రీ అయోధ్య బాలరాముల వారికి అందజేసిన bahumathi ఏమిటి? మరి ఆ bahumathi అందజేయడానికి గల కారణాలు ఏమిటి? ఇన్ని బహుమతుల్లో ఆ బహుమతిని మాత్రమే modhi garu బాలరాముల వారికి ఎందుకు, దాన్ని మాత్రమే ఎందుకు కానుకగా ఇచ్చారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఈరోజు అయోధ్యలో ప్రధానమంత్రి modhi చేతుల మీదుగా మనం రామ్లా గారి చేతుల మీదుగా ఈరోజు చాలా అద్భుతంగా అందంగా కన్నుల పండగగా జరిగింది. అయితే ఈ పండగను రామ్లాలను సత్కరించారు. ప్రధాని modhi చేతుల మీదుగా ప్రత్యేక వెండి పల్లెంలో రామ్లాలా కోర్టుకు చేరుకున్నారు. అయితే ప్లేట్లో ఎర్రటి దుస్తులతో పాటు వెండి గొడుగుతో కూడా ప్రాణ్ ప్రతిష్ఠ కార్యక్రమానికి ప్రధానమంత్రి modhi garu విచ్చేశారు. అయితే వెండి పందిరి యొక్క ఆచార ప్రాముఖ్యత ఏమిటంటే మతపరమైనటువంటి వేడుకల సమయంలో దేవతలను అలంకరించడానికి మరియు కీర్తించడానికి వెండి పందిరిని బహుమతిగా ఇస్తూ ఉంటారు. అదేవిధంగా పురాతన కాలంలో రాజుల సింహాసనంపై వెండి పందిరిని ఉంచారు. రాముడు రఘువంశానికి చెందినవారు మరియు అతను అయోధ్య యొక్క రాజపథాన్ని నిర్వహించాడు కాబట్టి అతను రాజుకు చిహ్నంగా ఉన్నాడు. కాబట్టి అతనికి గౌరవ చిహ్నంగా వెండి గొడుగును సమర్పించారు. అదేవిధంగా తమ విశ్వాసం ప్రకారం వెండి పందిరి శక్తిని సూచిస్తుంది. రాజుకు పక్షపతి అనే బిరుదును ఇవ్వడానికి వెండి గొడుగును ఉపయోగించబడింది. మరియు దేవతలకు ఈ వెండి గొడుగును వారి ప్రకాశం మండడానికి చిహ్నంగా భావిస్తూ ఉంటారు. అదేవిధంగా హిందువుల మతం ప్రకారం విష్ణువు క్షీరసాగర మదనంలో చల్లారినట్లు చిత్రాలు మనకు వస్తూనే ఉంటాయి. అతని తలపై పాము పందిరి రూపంలో ఉంటుంది. ఆ శ్రీ మహాలక్ష్మిలో ఒక ఏనుగు తన తొండం నుండి నీటిని కురిపిస్తున్నట్లుగా ఉంటుంది. అదేవిధంగా ఈ గొడుగు హిందూ మతంలో దేవతలు మరియు దేవతల యొక్క దైవిక శక్తిని సూచిస్తుంది. కాబట్టి ప్రతి ఆలయంలోనూ శ్రీరాముని విగ్రహంపై ఉంచిన చిత్రం ఆయన వైభవాన్ని తెలియజేస్తుంది. అదేవిధంగా ఈ వెండి గొడుగు శ్రీరాముని రఘువంశానికి చెందినవారు కాబట్టి లాల్ విగ్రహంలోని వెండి పందిరి కూడా అతని ప్రకాశం మరియు కీర్తిని సూచిస్తుంది. ఈ విధంగా modhi garu ఈ వేడుకల్లో భాగంగా శ్రీ బాలరాముల వారికి వెండి గొడుగును అందజేశారు. ఇక ప్రధాని modhi garu వెండి గొడుగును శ్రీ బాలరాముల వారికి కానుకగా ఇవ్వడం జరిగింది.